హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం.
పచ్చిమిర్చి టమాటో వేసి చట్నీ చేద్దాం ఈరోజు. స్టవ్ వెలిగించుకొని ఒక 3 లేక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు దోరగా వేయించుకోవాలి. అంటే మాడిపోకుండా నిదానంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఒక 10-12 పచ్చిమిరపకాయలు 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులో ఇంకొక ఎండుమిరపకాయ 1 లేక 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మంచి కలర్ మారే వరకు నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగాక కాస్త వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. జీలకర్ర దాంతోపాటు ఇంకొంచెము మెంతులు, ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు కూడా వేసి వేయిస్తే టేస్ట్ మరింత బాగుంటుంది. ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇవి మా టెర్రస్ మీద కాసిన పచ్చిమిర్చి చాలా టేస్టీగా బాగున్నాయండి. ఇవి పచ్చిమిర్చితో కనుక మనం టమాటో చట్నీ చేస్తే భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇందులో మెంతులు కూడా యాడ్ చేశాను. మళ్ళీ కొంచెం అవసరం ఉంటే ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు 2 టమాటాలు వేసుకొని వాటిని మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇందులో చింతపండు కూడా కొంచెం చింతపండు కూడా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి, నేను తర్వాత యాడ్ చేశాను. పసుపు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. అంటే పూర్తిగా మగ్గిన తర్వాత యాడ్ చేసుకోండి. ఇవి మగ్గినాయి కదా, తీసి మళ్ళీ జార్లోకి తీసుకుందాము. ఇందులో ఒక 10-12 వెల్లుల్లి, మనం ఇందాక వేయించుకున్న పల్లీలు అన్నీ వేసి మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. మనకు కావలసినట్టు మెత్తగా చేసి పెట్టుకొని మళ్ళీ ఒక చిన్న కడాయిలో చిన్న పాత్రలో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి వేగాక ఒక ఎండుమిరపకాయ కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అందులో ఒక 2-3 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మనం ఈ పోపుని ఇందాక మిక్సీలో వేసుకున్న పచ్చిమిర్చి టమాటో చట్నీలో వేసి కలుపుకోవాలి.
ఈ చట్నీ సంధ్య బాగా ఇష్టంగా అడిగింది, తనకు కావాలని. ఇదేనండి ఈరోజు రెసిపీ. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకైనా బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.